హాయ్ వ్యూవర్స్, ఈ వీడియోలో రైతు రుణమాఫీకి సంబంధించి జూలై 15 నుంచి మనకి మూడు విడతల్లో అవ్వబోతుంది. మొత్తానికి ఆగస్టు 15 లోపల కంప్లీట్ చేస్తామని చెప్పారు. దీనికి సంబంధించి ఏమేమి డాక్యుమెంట్స్ ఉండాలి, అదేవిధంగా ఈ మూడు విడతల్లో మనకి ఎవరికి ఎట్లా చేస్తున్నారు ఈ రుణమాఫీకి సంబంధించి క్లియర్ సమాచారం తెలియజేస్తాను. ఖచ్చితంగా లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయండి. మనం ఇప్పుడు పూర్తి సమాచారం కనుక చూసినట్లయితే చూసుకోవచ్చు, 2 నెలలు 30,000 కోట్లు అని చెప్పేసి రావడం జరిగింది. ఇక్కడ మనకి గమనించుకున్నట్లయితే రైతు సంక్షేమానికి సంబంధించి 30,000 కోట్లు కావాలని అయితే రాష్ట్ర ప్రభుత్వ అంచనా ఆగస్టు 15 లోపల రైతులకి 2 లక్షల లోపల రుణమాఫీ చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి గారు ఇంతకుముందుకే ప్రకటించారు. ఆగస్టు 13లోగా 30 లక్షల మందికి మనకి జీవిత బీమా, అదేవిధంగా రైతు బీమా పథకానికి 1500 కోట్లకు పైగా ప్రీమియం సొమ్మును ఎల్ఐసికి రాష్ట్ర ప్రభుత్వం చెల్లించాల్సి ఉంటుందని చెప్పి చెప్తున్నారు. ఇక్కడ ఆగస్టు 15 లోపల వీళ్ళు చెప్పే సమాచారం ఏంటంటే రుణమాఫీకి సంబంధించి జూలై 15 నుంచి ఆగస్టు 15 దశల వారీగా తొలుత 50,000 లోపు, ఆ తర్వాత నిధుల లభ్యతను బట్టి 75,000, ఆ తర్వాత లక్ష, ఇలా పెంచుతూ బ్యాంకుల్ని జమ చేసే విధానాన్ని ప్రభుత్వం పరిశీలిస్తుంది. రైతుల్లోనే 70% మందికి లక్ష లోపు, 1 ల్యాక్ లోపు ఉన్న రుణాలు గమనిస్తే 70% అయితే ఉండడం జరిగింది. అదేవిధంగా ఆగస్టు 15లోగా జమ చేస్తూ ఇలా చేసుకుంటూ వచ్చి బాగుంటుందని చెప్పి చర్చ కూడా నడుస్తుంది. సో నిధుల లభ్యతపై స్పష్టత అయితే వచ్చాక రుణమాఫీకి అర్హులైన రైతుల జాబితా గుర్తించి సో వారి తరపున బ్యాంకులకి ప్రభుత్వం తరపున చెల్లించాలని భావిస్తుంది. ఇంకొక విషయం ఏంటంటే ఒకవేళ కార్పొరేషన్ అయితే ఏర్పాటు చేయాలని భావిస్తున్నారు. ఒకవేళ కార్పొరేషన్ ఏర్పాటు చేస్తే ఆ కార్పొరేషన్కి నిధులకి ఎవ్రీ మంత్ ఎట్లా పే చేయాలి, సో ఆ కార్పొరేషన్కి ఏం సెక్యూరిటీ ఇవ్వాలి అనే దాని గురించి ఇంకా ఒక క్లారిటీ రాలేదు. సో ఒకవేళ క్లారిటీ వస్తే మాత్రం ఖచ్చితంగా దానిపైన రుణం తీసుకునే అవకాశం ఉంది. ప్రస్తుతం అయితే రైతు సంక్షేమ కార్పొరేషన్ అనే పేరుతోటి రాబోతున్నారు. ఈ రైతు సంక్షేమ కార్పొరేషన్ వచ్చిన తర్వాత దీనికి ఎవ్రీ మంత్ నిధులు వచ్చిన తర్వాత లోను ఇవ్వాలి అంటే వాళ్ళు కొంచెం సెక్యూరిటీ అడుగుతున్నారు. అయితే ఈ సంక్షేమ కార్పొరేషన్కి ఎట్లా నిధులు సమకూరుస్తారు తర్వాత నెక్స్ట్ కట్టేటప్పుడు అని చెప్పి అడగడం జరుగుతుంది. ప్రభుత్వం ఏదైతే సపోర్ట్ ఇస్తామని చెప్పి చెప్తున్నారుగా ఆ ప్రభుత్వం సపోర్ట్ అయితే తీసుకోమని చెప్పేసి గతంలో ఆర్బీఐ అయితే స్పష్టం అయితే చేయడం జరిగింది. సో ప్రస్తుతానికైతే దీనికి సంబంధించి మనకి ఇంకొక వారం రోజుల్లో స్పష్టత అయితే వచ్చే అవకాశం ఉంటుంది. ఏ విధంగా వెళ్తారు, నెక్స్ట్ స్టెప్ ఏం తీసుకుంటారు అనేది ప్రస్తుతానికైతే రిజర్వ్ బ్యాంక్ అయితే సంప్రదిస్తుంది రాష్ట్ర ప్రభుత్వం. ఏదో రకంగా అయితే ప్రస్తుతానికే జూలై 10 నుంచి 15 నుంచి విడతల వారీగా ఒక 3 లేదా 4 విడతల్లో ఈ యొక్క రుణమాఫీ కంప్లీట్ చేయాలని చెప్పి భావిస్తున్నారు. ఎందుకంటే ఒకేసారి చేసిన ఈ యొక్క బ్యాంకులకి సంబంధించి జనాలు ఒకేసారి ఎగబడే అవకాశం ఉంది కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని కొంత కొంత లిస్ట్ వైజ్గా తీసుకుంటూ రుణమాఫీ చేయాలన్న భావన అయితే రావడం జరిగింది. ఇది ఓవరాల్గా అయితే రైతుకు సంబంధించినటువంటి రుణమాఫీ సమాచారం. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Have a nice day.